Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు సామెతల గ్రంథం పదహారవ అధ్యాయం ఏడో వచనం మనం చూసినట్లయితే, ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు ఆయన వాని శత్రువులను సహా వానికి మిత్రులుగా చేయును. సో ఇక్కడ మనం ఒక్కొక్కసారి కొన్ని పరిస్థితులలో మనకి శత్రువులుంటూ ఉన్నారు. మన పనులు ఆటంకపరచడానికి, మనం ముందుకు వెళ్లకుండా చేయడానికి అపవాది శత్రువుల్ని ప్రేరేపించి ఎన్నో మనకి అంటే ఆటంకపరిచే పరిస్థితులు, మనల్ని ఎదగనీయకుండా, మనం సంతోషంతో ఉండనివ్వకుండా చేసే పరిస్థితులు ఎన్నో మనకి ఏర్పాటు చేస్తూ ఉంటుంది. అయితే అలాంటి టైంలో శత్రువులు మనకి మిత్రులుగా ఉండాలి అంటే మనం ఏం చెయ్యాలి? ఎందుకంటే మన ప్రవర్తన యెహోవాకు ప్రీతికరంగా ఉండాలి. మన ప్రవర్తన ఎప్పుడైతే యెహోవాకు ప్రీతికరంగా ఉందో ఆయన మన శత్రువులను మనకి మిత్రులుగా ఆయన చేస్తూ ఉన్నాడు. అంటే దేవుడు చేస్తున్న ఆ కార్యం ఏంటి? శత్రువులు మిత్రులుగా చేయడానికి దేవుడు చేస్తున్న కార్యాలు ఏంటి అంటే, సర్వోన్నతుడైన దేవుడు, సర్వశక్తి కలిగిన దేవుడు మన శత్రువులకి, మనల్ని ఎవరైతే శత్రువులుగా భావిస్తున్నారో వారికి మనకి మంచి రిలేషన్షిప్, మంచి బంధాన్ని ఆయన పెంచుతూ ఉంటాడు. అంటే అది దేవుని యొక్క, మనం ఎవరిని ఆ విధంగా మనం మార్చలేం, కానీ అది ఆ మార్పు వచ్చేది కేవలం దేవుని యొక్క శక్తి వలన మాత్రమే ఆ కార్యం జరుగుతూ ఉంది. మనం ఎప్పుడైతే దేవునికి మనం ప్రీతికరంగా ఉంటామో మనము ఆశీర్వాదాలన్నిటినీ కూడా మనము ఆహ్వానిస్తూ ఉంటాం. ఆ సందర్భములో ఆ రిలేషన్షిప్ను కూడా మనము ఆహ్వానిస్తూ ఉంటాం. ఎప్పుడు అంటే దేవునికి మనము ప్రీతికరంగా ఉన్నప్పుడు. సో అప్పుడు దేవుడు చేసే కార్యం ఏంటి అంటే, మనం ఎప్పుడైతే మన వ్యక్తిగత జీవితము దేవునికి ప్రీతికరంగా ఉంటుందో అప్పుడు దేవుడు ఆశీర్వాదాలను మన వైపుకు ఆయన నడిపిస్తూ ఉంటాడు. అద్భుతమైన కార్యాలు ఆయన మనలో చేస్తూ ఉంటాడు. అలాగే ఆ యొక్క బంధాన్ని శత్రువులని మన గురించి ఎవరైతే భావిస్తూ ఉంటారో వాళ్ళకి మనకి ఉన్న ఆ బంధాన్ని ఆయన పెంచుతూ ఉంటాడు. అంతేకాకుండా ఆ బంధాన్ని ఆయన డీప్కి, లోతుకి మరి మంచిగా నడిపిస్తూ ఉంటారు. అంతేకాదు, దేవుడు మనం చేస్తున్న దేవునికి మనం ప్రీతికరంగా ఉన్నప్పుడు దేవుడు మన జీవితంలో మనకున్న ఆ వర్రీస్ అన్నిటినీ కూడా తీసివేసి దేవుని యొక్క గొప్ప కార్యాలు మన కళ్ళారా చూడ్డానికి దేవుడు కృప చూపిస్తూ ఉన్నాడు. సో ఇది కేవలం ఆ మనము శత్రువులుగా మనల్ని భావిస్తూ ఉన్నవారే కానీ, లేకపోతే మనం వారిని భావిస్తూ ఉన్నా, దేవుని యొక్క అద్భుతమైన కార్యం అక్కడ అద్భుతమైన జరగడానికి గల కారణం ఒకే ఒకటి, మన ప్రవర్తన ఆయనకు ప్రీతికరంగా ఉండాలి. సో ఆయనకు మన ప్రవర్తన ఎప్పుడైతే ప్రీతికరంగా ఉంటుందో శత్రువుల మధ్య ఆయన యొక్క మంచి ఆ రిలేషన్షిప్ని, ఎంతో పచ్చగడ్డి మండిపోద్దనుకున్న పరిస్థితుల్లో అగ్ని కూడా వారిద్దరి మధ్య చల్లారిపోయేటట్టుగా దేవుని యొక్క అద్భుతమైన కార్యాన్ని ఆయన చేస్తూ ఉన్నాడు. కాబట్టి మన ప్రవర్తన దేవునికి ప్రీతికరంగా ఉండాలి. అటు విధంగా పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మును బలపరచునుగాక. ఆమేన్. మీ శత్రువుల మధ్య మీకు వారికి మంచి రిలేషన్షిప్ ఉండునుగాక. ఆమేన్. సకలాశీర్వాదములకు కారణభూతుడ మా యెహోవా పరిశుద్ధుడా, మహాగణుడా, నీకే మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. గొప్ప దేవుడివి, కృప కలిగిన దేవుడివి, కనికరము గల దేవుడివయ్యా. అద్భుతాలు ఆశ్చర్యమైన కార్యాలు మీరు జరిగిస్తూ ఉన్న దేవుడు తండ్రి, మీకు అసాధ్యమనేది ఏదీ లేదు. ఈ కార్యం జరగాలి అంటే మానవులుగా ఇంకా ఒకటికొకటి ఒకటికొకటి చెప్పి రెచ్చగొట్టి నాయన కలిసే వారిని కూడా విడదీసే మనస్తత్వాలు కలిగిన ఈ ప్రపంచంలో అలాంటి పరిస్థితులలో నా తండ్రి మీరు చేసే అద్భుతమైన కార్యం, పచ్చగడ్డి మండిపోచున్న చోట అగ్ని పర్వతం, వారిద్దరి మధ్య ఉన్న అగ్ని పర్వతాన్ని హిమాలయంగా చల్లగా మీరు మార్చగలిగిన సర్వశక్తి కలిగిన తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. అది కేవలం ఒకని ప్రవర్తన మీకు ప్రీతికరంగా ఉండాలయ్యా. దేవా, మా ప్రవర్తన మీకు ప్రీతికరంగా ఉండునట్లుగా, ఏదైతే మీకు ప్రీతికరంగా మేము ఉండకుండా చేస్తూ ఉంటుందో అటువంటి ఆటంకములన్నిటినీ నజరేయుడైన యేసు నామములో నేను గద్దిస్తూ ఉన్నాను. యేసు రక్తాన్ని మీ మీద నేను ప్రకటన చేస్తూ ఉన్నాను. అద్భుతాలు ఆశ్చర్యమైన కార్యాలను ప్రభువా మీరు జరిగిస్తూ ఉన్నారు. మీ పరిశుద్ధమైన నామమునకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. Thank you Father God. మీకు మా నిండు కృతజ్ఞత, స్తుతి, స్తోత్రాలు చెల్లిస్తూ సకల మహిమ, ఘనత, ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు శ్రేష్టమైన నామమున శత్రువుల మధ్య సమాధానమును, సంతోషమును వారి ప్రవర్తన ద్వారా అనుగ్రహించుచున్న తండ్రికి స్తుతి చెల్లిస్తూ యేసు నామమున మేము ప్రార్థిస్తూ ఉన్నాం. నాయన, అదే సమయంలో ఎవరెవరి హ్యాపీ బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీ చేసుకుంటున్నారో వారి జీవితాల్లో కూడా మీరు అద్భుతాలు, ఆశ్చర్యమైన కార్యాలు మీరు జరిగిస్తున్నందుకు మీకు స్తుతులు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
God bless you. దేవుని కృప మీకు తోడైయుండును గాక. మీరు ఇతరులకు షేర్ చేయండి. మీరు ఆశీర్వదింపబడుతూ ఉన్నారు. ఇతరులకు మీరు ఆశీర్వాదకరంగా ఉండి అనేక ఆశీర్వాదాలు మీరు పొందుకున్నట్లుగా ఇతరులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.